నమస్తే అండి, welcome to murashcooking blogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? ఉప్మా. కంటెంట్లోకి వెళ్ళిపోదామా? పదండి. కావాల్సిన పదార్థాలు: బాండలు పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి ఉంటుంది కదా, ఫ్రెష్ ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి, అది త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఘీ కరగాలండి. కరిగే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఘీ కరిగిపోయింది కదండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, టూ టే టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకోండి. వేసాక బాగా ఫ్రై చేసుకోవాలండి, రోస్ట్ కలర్కి వచ్చే వరకు రోస్ట్ అవ్వాలండి. పల్లీలు బాగా వేగితే రుచిగా ఉంటాయి. పల్లీలు రోస్ట్ అయ్యాయి కదండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదండి. ఆ కలర్కి వచ్చాక ఆనియన్స్ వేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి, రోజ్ కలర్కి రావాలి. బాగా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వచ్చాయి కదండి. ఇప్పుడు కొంచెం టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. బాగా కలుపుకోండి. టమాటాస్ వేసుకోండి. దాన్ని కూడా ఒక్కసారి ఫ్రై చేసుకోండి. మళ్ళీ లిడ్ పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూద్దామండి. వేగిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి, మీ కారం బట్టి. నేనైతే రెండు వేసానండి. బాగా ఫ్రై చేసుకోండి.
కాసేపు అయ్యాక ఒకసారి లిడ్ తీసి చూసుకుందామండి. టమాటాకు బాగా మెస్సీ అయ్యాయి కదా, ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఫ్రై చేసుకుందాం. కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగు అంటుద్ది. ఇప్పుడు టమాటాస్ అన్నీ ఇదయ్యాక మళ్ళీ లిడ్ పెట్టుకుందాం. వన్ మినిట్ తర్వాత ఒక్కసారి లిడ్ తీసిన తర్వాత ఒకసారి కలిపేసి బాగా మళ్ళీ అడుగట్టకూడదండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ ఉంది కదండి, ఉప్మా రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఆ రవ్వని నేనైతే ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి. దాన్ని కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లేదనుకోండి ఆ పచ్చివాసన అలాగే ఉంటుంది, టేస్ట్ ఉండదు. అందుకని గోల్డ్ బ్రౌన్ ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. రోస్ట్ చేసుకోండి, బాగా రోస్ట్ చేసుకోండి. మళ్ళీ అడుగంటద్దండి.
గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చింది కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒకటిన్నర కప్ ఆ గ్లాస్కి తీసుకున్నానండి వాటర్, ఒకటిన్నర గ్లాస్కి. ఇప్పుడు నేను ఐదు గ్లాసులు వాటర్ పోస్తున్నాను చూడండి. రెండండి, మూడు, నాలుగు, ఐదు. ఒకటిన్నర ఉప్మా తీసుకుంటే ఐదు వాటర్ వేసుకున్నానండి. మళ్ళీ బాగా కలపండి, లమ్స్ రాకుండా చూసుకోండి. ఇప్పుడు కలపలేదనుకోండి బాగా లమ్స్ ఏర్పడిపోతాయి, తర్వాత కష్టం మీకు. అందుకని బాగా కలపండి. కలిపి మళ్ళీ లిడ్ పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. మళ్ళీ కలుపుకుందాం, కింద అడుగంటకుండా. అలానే లమ్స్ చూడండి, లమ్స్ లేకుండా అయింది కదా. అట్లా కలుపుకుంటూ ఉంటే అప్పుడప్పుడు ఒక్కసారి సాల్ట్ కూడా చూసుకోండి మీ రుచికి తగ్గట్టు. నాకైతే కొంచెం తగ్గిందండి, అందుకని కొంచెం వేసుకుంటున్నాను. ఒకటేసారి వేసుకోకండి, ఒకటేసారి వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతుంది. అప్పుడప్పుడు కొంచెం కొంచెం చూసుకొని టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేయండి. బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అయిపోయింది. ఇంకా బాగా ఇలా ఈ టెక్స్చర్లో రావాలండి. అదే చెప్తున్నాను కదా ఫస్ట్లో అన్నాను, లమ్స్ రాకుండా కలుపు ఎన్నిసార్లు కలుపుకుంటే అంత బాగుంటుందండి. లేకపోతే లమ్స్ కట్టేస్తుంది, అప్పుడు కష్టం మీకు. నాకైతే ఉప్పు అంతా సరిపోయిందండి. లాస్ట్లో కొంచెం కలిపేసి కొత్తిమీర వేసేద్దాం. అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసేస్తే గుమగుమలాడే ఉప్మా రెడీ. మీకు మా రెసిపీ నచ్చినట్టయితే like, share and subscribe to my murashcooking vlogs.